హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి గోధుమ నూక ఉప్మా. కమ్మని రుచితో చాలా చాలా బాగుంటుంది. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ డిన్నర్కైనా చాలా బాగుంటుందండి. తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు కాబట్టి హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. అలాగే ఈ గోధుమ నూక ఉప్మాని హెల్దీగా అలాగే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. ముందుగా కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒక గ్లాసు వరకు గోధుమ నూకను వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా గోధుమ నూకను వేయించుకుని ఉప్మా చేసుకుంటే ఉప్మా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా దోరగా వేయించుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ నూకని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకుని ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పును వేసుకుని వేయించుకోవాలి. పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు తొందరగా వేగిపోతుంది కాబట్టి పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత జీడిపప్పును వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు ఇక్కడ పూర్తి ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా సరే ఉప్మా బాగుంటుంది. మీరు జీడిపప్పు ప్లేస్లో పల్లీలను కూడా వేసుకుని వేయించుకోవచ్చు. పోపు దినుసులన్నీ ఇలా బాగా వేగిన తర్వాత సన్నగా తురుముకున్న అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకు, సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. పచ్చిమిర్చిని మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటన్నిటిని ముందుగా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి మరీ ఎర్రగా అయ్యేటట్టు కూడా వేయించుకోక్కర్లేదండి. ఉల్లిపాయలు ఇలా కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కలు, మీడియం సైజ్ టమాటాను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా సాఫ్ట్గా మగ్గితే సరిపోతుందండి. ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే నూకని తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఒక గ్లాస్ గోధుమ నూకకి రెండు గ్లాసుల నీళ్లు వేసుకుంటే చక్కగా ఉడుకుతుందండి ఉప్మా, మెత్తగా ఉంటుంది. అలాగే పొడి పొడిలాడుతూ కూడా ఉంటుంది. నీళ్ళు ఇలా మసలు కాగిన తర్వాత ఇక్కడ సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని మీకు తక్కువగా అనిపిస్తే కొద్దిగా సాల్ట్ని వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ సాల్ట్ సరిపోయింది. ఇందులోకి ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న గోధుమ నూకని వేసుకుని ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి మధ్యలో మూత తీసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసి మరో నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గోధుమ నూకను ఉడికించుకునేటప్పుడు సన్నటి సెగ మీద పెట్టుకుని మాత్రమే ఉడికించుకోవాలి. అప్పుడే మనకి మాడకుండా ఉప్మా అనేది ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది. చూసారు కదా, నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ ఉడికిపోయింది.
గ్యాస్ ఆఫ్ చేసుకుని ఉప్మాని వెంటనే సర్వ్ చేసుకోకూడదండి. ఇలా గోధుమ నూక ఉప్మాని వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక ఐదారు నిమిషాల పాటు మూత పెట్టేసి అలా వదిలేసామంటే ఆ వేడికి బాగా మగ్గిపోయి ఇలా చక్కగా పొడి పొడిలా ఆడేటట్టు చాలా చక్కగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా పొడి పొడిలా ఆడుతూ ఉంటుంది ఉప్మా. అలాగే ఉప్మా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఉప్మాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ డిన్నర్గా అయినా తీసుకోవచ్చు. గోధుమ రవ్వతో చేసుకునే ఉప్మా కన్నా ఈ ఉప్మా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆయిల్ కూడా తక్కువ పడుతుందండి ఉప్మాలో. మీరు కూడా ఒకసారి గోధుమ నూక ఉప్మాని ఇలా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.